అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి.
నా వయస్సు 26 సంవత్సరాలు. నాకు ఆడవాళ్లకు ఉండే విధంగా వక్షోజాలు పెద్దవిగా ఉన్నాయి. టైట్గా టీషర్ట్ వేసుకోవాలన్నా షర్ట్ వేసుకోవాలన్నా సిగ్గుగా ఉంది. ఏ మందులు వాడితే ఈ వక్షోజాలు తగ్గుతాయి?
కొందరు పురుషులలో కూడా స్త్రీలలో లాగా వక్షోజాలు పెద్దవిగా ఉంటాయి. ఈ పరిస్థితిని గైనకోమాస్టియా అంటారు. ఇలా వచ్చిన వక్షోజాలను మందులతో తగ్గించడం కష్టం. చాలా సందర్భాలలో ఆపరేషన్, సర్జరీ ద్వారా తొలగించడమే శాశ్వత పరిష్కారం. మీరు ఒక డాక్టర్ని, ప్లాస్టిక్ సర్జన్ లేదా ఎండోక్రైనాలజిస్ట్ సంప్రదించండి. సర్జరీ చేయడం ద్వారా ఛాతీ సాధారణ స్థితికి వస్తుంది. ఈ ఆపరేషన్ను మీరు గతంలోనే చేయించుకుంటే మంచిది. అనవసరంగా ఇంతకాలం మానసిక వేదన అనుభవించారు. మీ సమస్య చాలా సాధారణమైనది మరియు దీనిని గైనకోమాస్టియా అంటారు. ఇది పురుషులలో వక్షోజాలు స్త్రీలలో లాగా పెరిగినట్లు కనిపించే పరిస్థితి. ఈ సమస్య యుక్తవయస్సు, ప్యూబర్టీ, హార్మోన్ల అసమతుల్యత, కొన్ని మందులు, ఊబకాయం లేదా ఇతర ఆరోగ్య సమస్యల వల్ల రావచ్చు. గైనకోమాస్టియా ఉన్నవారు శారీరకంగా ఎటువంటి సమస్య లేకపోయినా మానసికంగా సిగ్గు, ఆత్మవిశ్వాసం తగ్గడం లేదా సామాజిక సందర్భాలలో అసౌకర్యం అనుభవిస్తారు. ఇది మీరు టీషర్ట్ లేదా షర్ట్ వేసుకోవడంలో సిగ్గుగా ఫీల్ అవ్వడం ద్వారా స్పష్టమవుతోంది. ఈ సమస్యను అధిగమించడానికి సరైన సమాచారం మరియు వైద్య సహాయం తీసుకోవడం చాలా ముఖ్యం. ముందుగా మీరు ఒక ఎండోక్రైనాలజిస్ట్ లేదా జనరల్ సర్జన్ని సంప్రదించాలి. వారు మీ హార్మోన్ స్థాయిలను, టెస్టోస్టిరోన్, ఈస్ట్రోజన్, రక్త పరీక్ష ద్వారా తనిఖీ చేస్తారు మరియు గైనకోమాస్టియాకు కారణం ఏమిటో గుర్తిస్తారు. కొన్ని సందర్భాలలో గైనకోమాస్టియా యుక్త వయస్సులో సహజంగా వచ్చి స్వయంగా తగ్గిపోవచ్చు. కానీ మీ వయస్సు 26 కాబట్టి ఇది శాశ్వతంగా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ హార్మోన్ల అసమతుల్యత లేదా ఊబకాయం కారణంగా ఈ సమస్య వచ్చినట్లయితే డాక్టర్ ఆహార నియమాలు, వ్యాయామం లేదా కొన్ని మందులను సిఫారసు చేయవచ్చు. అయితే చాలా సందర్భాలలో గైనకోమాస్టియా కొవ్వు కణజాలం, ఫ్యాట్ టిష్యూ లేదా గ్రంథి కణజాలం, గ్లాండ్యులర్ టిష్యూ పేరుకుపోవడం వల్ల ఉంటుంది. దీనిని సర్జరీ ద్వారా మాత్రమే పూర్తిగా తొలగించవచ్చు. ఈ సర్జరీని మేల్ బ్రెస్ట్ రిడక్షన్ లేదా గైనకోమాస్టియా సర్జరీ అంటారు. ఇది సాధారణంగా లిపోసక్షన్ లేదా టిష్యూ రిమూవల్ టెక్నిక్ల ద్వారా చేస్తారు.
ఈ ఆపరేషన్ సురక్షితమైనది మరియు ఛాతీని సహజ స్థితికి తీసుకొస్తుంది. సర్జరీతో పాటు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి కొన్ని జీవనశైలి మార్పులు సహాయపడతాయి. ఒకవేళ మీరు ఊబకాయంతో ఉంటే, బరువు తగ్గడం ద్వారా ఛాతీ పరిమాణం కొంత తగ్గే అవకాశం ఉంది. రోజూ 30 నుంచి 45 వరకు నిమిషాలు వ్యాయామం, ముఖ్యంగా ఛాతీ బలోపేతం చేసే వ్యాయామాలు, పోషకాహారం గల ఆహారం తీసుకోవడం మీ శరీర ఆకృతిని మెరుగుపరుస్తుంది. మీ సమస్య గురించి కుటుంబంతో లేదా సన్నిహిత స్నేహితులతో బహిరంగంగా మాట్లాడితే మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఒకవేళ మీరు సిగ్గు లేదా మానసిక ఒత్తిడి వల్ల బాధపడుతుంటే, ఒక సైకాలజిస్ట్ లేదా కౌన్సెలర్ని సంప్రదించడం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచడంలో సహాయపడుతుంది. Gynecomastia ఒక సాధారణ సమస్య. దీనికి ఆధునిక వైద్యంలో సులభమైన పరిష్కారం ఉంది. ఈ సమస్యను ఎదుర్కోవడం ద్వారా మీరు మీ శరీరం గురించి సానుకూలంగా ఫీల్ అవుతారు మరియు మీ జీవన నాణ్యత మెరుగుపడుతుంది.